Hello everyone, welcome to 64 Arts. ఈరోజు మనం సొరకాయ క్యారెట్ అప్పచ్చులు చేస్తున్నాం. చూసారా, సొరకాయని తీసుకున్నాము, ఒక హాఫ్ కప్ పైన కొద్దిగా తీసుకున్నాం, తురిమేసామండి. తర్వాత వచ్చి క్యారెట్, చూసారా, ఆ కప్పులో క్యారెట్ తీసుకున్నాం. అప్పచ్చులండి చాలా బాగుంటాయి. తర్వాత వచ్చేసేసి చూడండి అక్కడ ఆనియన్స్ అండి, ఆనియన్స్ తీసుకున్నాం. తర్వాత బియ్యపిండి చూసారా, ఆ గిన్నె చూడండి ఒకసారి, బియ్యపిండి అంత తీసుకున్నాం. తర్వాత మనం అప్పచ్చులు వేయడానికి ఆయిల్ కావాలి కదా, దానికోసం ఆయిల్ తీసుకున్నామండి. తర్వాత దానికి సంబంధించింది ఇక్కడ చూడండి. తర్వాత కారము, ఉప్పు, జీలకర్ర, తర్వాత అల్లం తురుము అండి, అది అల్లం తురుము, తర్వాత పచ్చిమిర్చి, తర్వాత కొత్తిమీర, తర్వాత పుదీనా, కొద్దిగా వాటర్ తీసుకున్నాం అనమాట. ఇక చేసేద్దామా? పాన్ హీట్ అయిందండి, ఆయిల్ వేసేసుకుందాం. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు అప్పచ్చులు కావాల్సిన పిండిని తయారు చేసుకుందాం. ఈ పిండి కలపడం జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ క్యారెట్ వేసేయండి, తర్వాత ఆనియన్స్ చూసారు కదా, ఆనియన్స్, తర్వాత సొరకాయ తురుముకున్నాం కదండి, కొద్దిగా సొరకాయ తురుముకుంది కూడా వేసేయండి. తర్వాత పచ్చిమిర్చి, తర్వాత అల్లం తురుము, తర్వాత జీలకర్ర, ఉప్పు, కారం, తర్వాత కొత్తిమీర, నెక్స్ట్ పుదీనా కూడా వేసేయండి. ఫాస్ట్. ఇప్పుడు బాగా కలిపేయండి. ఇప్పుడు బియ్యపిండి చూసారు కదా, బియ్యపిండి అప్పచ్చులండి evening snacks చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చక్కగా ఇష్టంగా తింటారు, పిల్లలు కానీ పెద్దలు కానీ చక్కగా చాలా బాగుంటాయి. మన ట్రెడిషనల్ కదా, ఇలాగే చేసి పెట్టేవాళ్ళు పూర్వకాలం. చక్కగా చూడండి, పిండి కలపడం చాలా ఇంపార్టెంట్ అప్పచ్చులకి, అందుకని నేను స్టాండ్ బై చూపిస్తున్నాను.
చూడండి, అలా బాగా కలుపుకున్న తర్వాత ఏం చేయాలి మనం, వేడి నీళ్ళు చూడండి, వేడి నీళ్ళు అండి అవి. వేడి నీళ్ళు కొద్ది కొద్దిగా పోస్తూ అలా బాగా కలుపుకోండి. Appachulu బాగా తయారవుతాయి. ముద్ద అవ్వాలండి. స్టాండ్ బై చూపిస్తున్నాను చూడండి. పిండి కలపడం చాలా ఇంపార్టెంట్. అవి వేడి నీళ్ళు అండి, గుర్తుపెట్టుకోండి. చూసారా, కొద్ది కొద్దిగానే తీసుకున్నాం. సొరకాయ కానీ, క్యారెట్ కానీ, బియ్యపు పిండి కానీ. బియ్యపు పిండి హాఫ్ కేజీ, సారీ పావు కేజీ తీసుకున్నామండి బియ్యపు పిండి. సరే, పావు కేజీకి కొద్దిగా సొరకాయ, కొద్దిగా క్యారెట్, ఆ ఉల్లిపాయలు అవన్నీ వేయటం ఎన్ని అయినా చూసా చాలా Appachulu అయిపోతాయి. ఇది Appachulu అంటారండి. సహజంగా ట్రెడిషనల్గా ఉన్న పదం అది. దయచేసి Appachulu అలాంటి ఏంటి అని ఎలా అని దయచేసి అడగద్దండి. ట్రెడిషనల్ నేమ్ అది, దానికి నేనేం చేయలేను కదా. ఇంట్లోంచి మనం Appachulu చేసేద్దాం. ముందు ఆ కవర్ మీద ఆయిల్ రాయాలి. ఏమంటే వేడి ఆయిల్ కాదు, విడి ఆయిల్ అనమాట. ఆయిల్ బాగా రాయండి. చక్కగా అలాగా ముద్దలు చేసుకోండి. చూసారు కదా, చూడండి అప్పచ్చు ఎలా చేయాలో చూడండి. అలా Appachulu నిదానంగా చక్కగా రౌండ్ షేప్లో చేస్తే పిల్లలు చక్కగా తింటారండి. అలా ఆయిల్ వేడైపోయింది కదా, దాంట్లో నిదానంగా వేసుకోండి. చూడండి, నేను స్టాండ్ బై చూపిస్తున్నాను. ఎప్పుడు ఆయిల్ బాగా బాగా వేడిగా ఉంటుంది కదండి, జాగ్రత్తగా వేయండి. అలాగా చూసారు కదా, మళ్ళీ ఒకసారి ముద్ద చేయటం చూడండి. ఆయిల్ రాసుకుంటూ ఉండాలండి. ఆయిల్ రాసుకొని దాని మీద అలాగా ఈజీ అన్నమాట Appachulu. చూడండి, ఆయిల్ వేసాం కదా, వెంటనే మనం ఏం చేయాలంటే సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టే మనము ఇవి ఉడికించుకోవాలి. అలా చేస్తేనే లోపలంతా కూడా చక్కగా ఇదైపోయి మంచి టేస్ట్ వస్తుంది. అలా మధ్య మధ్యలో తిప్పుకున్న తర్వాత ఏం చేయాలి, మళ్ళీ ఒక 3 మినిట్స్ అయిపోయిన తర్వాత హైలో పెట్టుకోవాలి. హైలో పెట్టుకొని అప్పుడు మళ్ళీ ఫ్రై చేయాలన్నమాట, అంటే ఉడికించాలన్నమాట. అప్పుడే Appachulu ఏంటంటే అద్భుతమైన టేస్ట్ వస్తాయి. మీకు బాగా అర్థమైంది కదండి. వేయగానే సిమ్లో పెట్టుకోవాలి. 2 మినిట్స్ అలాగే సిమ్లోనే ఉంచాలి. తర్వాత అటు ఇటు తిప్పుకోవాలి. మళ్ళీ హైలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అలా చేస్తే ఎంత కలర్ వస్తాయి, ఎంత బాగా వస్తాయో మీరు బాగా గమనించండి. నేను చాలా వివరంగా క్లియర్గా ఎందుకు చెప్తున్నాను అంటే, చాలామంది ఫస్ట్ టైం చేస్తారండి. వాళ్ళకి ఏంటంటే ప్రతి చిన్న పిట్టు కూడా చెబితేనే వాళ్ళు చక్కగా చేయగలరు. దయచేసి అర్థం చేసుకోండి. ఇదంతా నేను మీకు నేర్పించడం ఆల్రెడీ బాగా వంట వచ్చిన వాళ్ళకి కాదండి, అస్సలు రాని వాళ్ళకి, తెలియని వాళ్ళకి, కొద్దో గొప్ప వచ్చిన వాళ్ళకి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, బ్యాచిలర్స్కి, ఇలాంటి వాళ్ళ కోసం నేను ఈ వీడియోలు చేస్తాను. దయచేసి సారీ అండి, అర్థం చేసుకోండి. వెయిట్ చేయండి, కలర్ ఎలా వస్తుందో నేను చూపిస్తాను.
చూడండి, అది ఫైనల్ అయిపోయింది. Appachulu చూసారా, బాగా మంచి కలర్ వచ్చినాయి కదా, అలా తీసి పెట్టేసుకోండి. అలాగే నెక్స్ట్ మీరు సేమ్ దాకా చూపించాను కదా, అదే పద్ధతిలో వాయ వేసేసుకోండి. చూడండి, ఓకేనా? మరి మంచి Appachulu చూపించాం కదండి. ఇలాంటి మంచి Appachulu, మంచి మంచి వీడియోలు చెప్తున్నందుకు కొత్తగా కనుక మా ఛానల్ చూస్తుంటే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలా తెలియని వాళ్ళకి చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్ ఏంటో పెట్టండి. అలాగే దీన్ని ఎప్పుడూ కూడా యాజ్ it ఈజ్గా, అంటే చక్కగా యాజ్ it ఈజ్గా తినండి. తింటే ఆ ఫ్లేవర్ మీకు అర్థమవుద్ది. అలాగే పిల్లలైతే సాస్తో తింటారు, లేదంటే ఇంకేదైనా నిలవ పచ్చడితో తింటారు, అది మీ ఇష్టం అండి. Thank you. 64 Arts.